Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidharsharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ, మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుండి 31 వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా 36, 37 ఇయర్స్ తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ 36, 37 సంవత్సరాల వరకు మాత్రమే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ 36, 36, 72 సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు. ఇక అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి, దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది 100% చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో ధనస్సు రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా ధనస్సు రాశి వారు అంటేనే ఒక బాణం, విన్నరా?
అవును.
వీరి మాటే వీరికి శత్రువు.
అవును గురుగారు.
వాస్తవానికి కూడా చాలా మంచివారే. ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే కసురుగా సమాధానం చెప్తారు, మళ్ళీ ఎమ్మడి ఆలోచించుకుని వస్తున్నా వస్తున్నా, ఏదో అర్థమే కాదు వీళ్ళది కథ. మంచి ఆకర్షణీయమైనటువంటి రూపం గలవారు, ఎక్కువ దైవభక్తి, పాపభీతి ఎక్కువ. అయ్యో ఇది చేస్తున్నా ఇది అవుతుందా, నెగిటివ్ చేస్తున్నా ఇదేమైనా అవుతుందా, దీపం ముట్టిస్తున్నారు, గాలి వచ్చి అది కొండెక్కింది, అయ్యో ఇది ఏమవుతుందో ఇవాళ ఎట్లనో, అట్లాంటి ఆలోచనలు వద్దు. ఏ విషయమైనా కూడా వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకుంటారు. నిమిషాల వీరికి సిక్స్త్ సెన్స్ పనిచేస్తుంది బాగా.
షార్ప్ ఉంటారు.
దైవభక్తి కలిగి సంప్రదాయములు పాటిస్తారు. మనస్సులో ఏది దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. ఎందుకు రాలేరు? మనసులో ఏది దాచుకోరు కనుక. అది గమనించుకోండి. సీక్రెట్ మెయింటైన్ చేయండి, ఏది ఎవరికి చెప్పకండి. ఓకే. ఇంకా పొడవైన ఇంకా చూసుకున్నట్టయితే చక్కటి ఆరోగ్యం కావచ్చును, చొరవ శక్తి చక్కగా కూడా కాస్త హైట్గా ఉండేటువంటి పరిస్థితి కలిగి ఉంటారు. పొడవు ఎక్కువగా కూడా జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకునేటువంటి వారు, భోగభాగ్యములు అనుభవించేటువంటి పరిస్థితి, పట్టుదలతో ఏదైనా కూడా సాధించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కానీ కొంచెము ఈ యొక్క టంగ్ మూలకంగా ఇబ్బంది అవుతుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మన కెమెరామన్ అవుతున్నారు, ఆయనది కూడా ధనుసు రాశి.
మౌనవ్రతం అవునా? నాకు తెలియదు మరి, అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. టంగును ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. విన్నావా? వ్యాపారం అందు మంచి లాభాలు, ఏ పని చేసినా కూడా నెరవేరుట, ఆ విందు వినోదములు సలుపుట, అదేవిధంగా వ్యవహారాలలో తీరిక ఉండదు. వ్యవహారాల్లో తీరిక ఉండదు అంటే బిజీ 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 ఉంటుంది కథ. మరి ఏంది అంటే ఏం లేదు.
100% నిజం.
లక్ష్యాన్ని సాధిస్తారు. ఖరీదైన వస్తువులు కొనుట, ఆదాయ వ్యయాలు సంతృప్తికరము, ఉత్సాహకంగా పనులు ఏదైతే ఉన్నాయో ముందుకు వెళ్ళిపోతుంటాయి. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. సకాలానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. లాభములు చక్కగా కూడా వ్యాపారస్తులకు ఉన్నవి. విదేశీ ప్రయాణాలలో కొంత మీ జాతకాన్ని పరిశోధన చేసుకునే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారు చేసుకోండి. ఇంకా ఈ యొక్క ధనస్సు రాశి వారిని చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ధనస్సు రాశి వారు ఈ నెలలో మీరు ఎక్కువగా కూడా లక్ష్మీదేవిని ఆరాధించుకోవాలి. కానీ ఈ నెలలో ఇంకా చూసుకున్నట్టయితే చేపట్టిన వృత్తి వ్యాపారాలు అద్భుతంగా అయితే కలిసి వస్తాయి. చాలా కాలంగా చేస్తున్నటువంటి వాహన కొనుగోలు ప్రయత్నాలు, ఏదో 2 వీలరో 4 వీలరో కొనుక్కోవాలి అని అనుకునేటువంటి ఆలోచన ఈ నెలలో తీరేటువంటి పరిస్థితి ఉంది. దూర ప్రయాణాల వలన నూతన పరిచయాలు కలుగుతున్నాయి. ఇంకా ఈ నూతన పరిచయాల వలన మీ వ్యాపారం కావచ్చును, మీ జాబ్ కావచ్చును, విస్తరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. గొప్పగా శుభకార్య సంబంధిత కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఆరోగ్య విషయమై ముందస్తు జాగ్రత్తలు పాటిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలలో సొంత నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. సంతాన పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు సహోద్యోగుల సహకారంతో పూర్తి చేసుకుంటారు. అంటే మీ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వారితో చర్చించుకొని మనకి ఇట్లా ఉన్నది పరిస్థితి అని చెప్పి, ఇట్లా చేద్దాము అని చెప్పి ఆ విధంగా చర్చించుకొని మీరు ముందుకు వెళ్ళి దాన్ని తప్పకుండా కూడా పరిష్కారం వైపుగా కూడా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కనుక ధనుస్సు రాశి వారు తప్పకుండా కూడా కర్కాటక మన ధనుస్సు రాశి వారు తప్పకుండా కూడా లక్ష్మీదేవి అష్టకం పారాయణం చేసుకోండి. ప్రతిరోజు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి నామాలు ప్రతిరోజు చదువుకోండి. ఓం ప్రకృతే నమః, వికృతే నమః ఇలా మొదలవుతవి. లక్ష్మీదేవి నామాలను 108 చదువుకున్న తర్వాతనే మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. All the best.
Okay గురుగారు, నమస్తే.